శ్రీమాత్రే నమః. నమస్తే అండి. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. వారాహి నవరాత్రుల్లో ఆరవ రోజు నేను చేసుకున్న పూజా విధానం మీకు సింపుల్గా చూపిస్తున్నానండి. అయితే ముందుగా నేనేమి వీడియో పెట్టలేదు, నేను రోజు ఎలా చేసుకుంటున్నానో చూపిస్తున్నాను. ఇంకా ఛానల్లోకి వెళ్తే నేను నిన్న వేసిన పసుపు కొమ్మల మాల అలాగే ఉండిచ్చానండి అమ్మవారికి. ఇంకా అయితే జవ్వాది పొగటర్ పీట మీద అంతా చల్లుకొని చక్కగా వినాయకుడిని కూడా పెట్టుకున్నాను. ఈరోజు అమ్మవారిని మల్లెపూలతో, గులాబీ పూలతో, చామంతి పూలతో ఇంకా అలంకారం చేసుకున్నాను. మంగళవారం కాబట్టి అమ్మవారికి ఈరోజు యాపమండలు కూడా పెట్టుకున్నాను, బాగుంటుందని. ఇంకా ఈ 5 మొఖాలున్న ప్రమిదలు పెట్టుకుంటున్నానండి. మట్టి ప్రమిదలు కొత్తవే, గంధం కుంకుమలతో అలంకరిస్తే చాలా అందంగా అనిపించినాయి. ఇంకా నాకు ఈరోజు నేను స్పెషల్గా అమ్మవారికి తమలపాకులు దీపారాధన పెట్టుకుంటున్నానండి, మంగళవారం కాబట్టి. అందుకని పెద్ద దీపాలు 5 5 ముఖాలున్న దీపాలు పెట్టుకొని తర్వాత ఇది ఒక దీపం 11 దీపాలు అవుతాయని అట్లా పెట్టుకున్నాను. తమలపాకులు దీపారాధన చాలా మంచిదండి దేవుడికి, ఎందుకంటే లక్ష్మీదేవికి ఎంతో ఇష్టపడుతుంది. అలాగే అమ్మవారు కూడా, అమ్మ ఆడ కూర్చుందంటే మనం ఏం పెట్టినా అమ్మ మనల్ని అనుగ్రహిస్తుందండి. ఆ తల్లి ఏదైనా సరే తీసుకుంటుంది, బిడ్డలు పెట్టేది. ఇంక ఇక్కడ నేను దీపాలన్నీ పెట్టుకొని దీపాలకి కుంకుమ గంధం అలంకరించుకుంటున్నాను. దీపం కూడా అమ్మతో సమానమే కాబట్టి చీకటిలో నుంచి మనకి ఎలుగునిచ్చే దీపం, దీపానికి కూడా నమస్కారం చేసుకోవాలి. పూలు, అక్షంతలు, కుంకుమ అన్నీ పెట్టి తర్వాత అమ్మవారికి కూడా నమస్కారం చేసుకొని ఇంక ఇక్కడ ఏ పూజ చేసినా ఆదిదేవుడైన వినాయకుడికి పూజ చేసుకోవాలి. వినాయకుడికి పూజ చేసుకునేటప్పుడు ఓం వినాయకాయ నమః, విఘ్నేశాయ నమః, పార్వతీ కొడుకు, పార్వతి కొడుకు కాబట్టి ఆయన పార్వతీ తనయ నమః అనుకుంటూ చేసుకోండి. ఒకవేళ మీకు అన్ని నామాలు వచ్చి ఉంటే చక్కగా చేసుకోండి, రాని వాళ్ళకేనండి ఇవి. నేనైతే నాకు రావు కాబట్టి నేను అలాగే చేసుకుంటానండి. ఓం గణేశాయ నమః, గణేశాయ నమః, గణేశాయ నమః అనుకుంటూ చేసుకుంటాను. ఆయన కూడా పొంగిపోతాడట చిన్న బెల్లం ముక్క పెడితేను. ఇంక ఈరోజు అయితే ఆయనకి అన్నీ సమర్పించి పళ్ళు సమర్పించానండి. రోజు బెల్లమే పెట్టేదాన్ని. తర్వాత హారతి ఇచ్చుకొని నమస్కారం చేసుకొని కదిపి పెట్టుకోవాలి వినాయకుడిని. ఇంకా అమ్మవారి ముందు ఈ తెల్ల పుష్పం పెట్టానండి. భలే ఉందండి పుష్పము. పువ్వులు కొనేటప్పుడు ఈరోజు సిటీకి వెళ్తే ఆ తెల్ల పుష్పాలు చూసి ఇష్టం అనిపించి నాకు ఒక తెల్ల పుష్పం కూడా పెట్టండి అంటే పెట్టారండి. అమ్మవారి గుర్తొచ్చింది పెడదామని అమ్మవారి దగ్గర. చూడండి ఎంత బాగా కనిపిస్తుందో, అందుకని పెట్టాను. ఇంకా అమ్మవారికి కూడా నా ధూపం, దీపం, ఇంకా అక్షింతలు, కుంకుమ, గంధమ, పువ్వులు కూడా సమర్పించి ధూపం కూడా వేసాను అమ్మవారికి. వారాహి అమ్మవారికి ధూపం అంటే చాలా ఇష్టం కదా, మనం ఎంత ధూపం వేస్తే అంత మంచిది. ఈరోజు అమ్మవారి దగ్గర నేను చిట్టి గాజులతో అష్టోత్తరాలు, ద్వాదశ నామాలు చేసుకున్నానండి. ద్వాదశ నామాలు కూడా 16, 12 చాలా ఉన్నాయండి. ఇవన్నీ చదువుకోవచ్చు. అమ్మవారికి ఓం పంచమాయ నమః, ఓం దండనాదాయ నమః అనుకుంటూ ఈ నామాలు అయితే చాలా బాగుంటాయండి. అవి చూడకుండా కూడా వస్తాయి, మనం ఒక్క రోజులో నేర్చుకోవచ్చు. నేనైతే ఇక్కడ ఆ నామాలతోని నేను చిట్టి గాజులతో పూజ చేసుకున్నానండి. ఇంకా చిట్టి గాజులతో కుంకుమతో అమ్మవారికి కూడా పూజ చేసుకున్నాను. పువ్వులతో కూడా పూజ చేసుకున్నానండి. అష్టోత్తరాలు 108 ఉంటాయి. అవి అయిపోయిన తర్వాత కుంకుమ పూజతో ద్వాదశ నామాలు చేసుకోండి. ఓం పంచమాయ నమః, ఓం దండనాదాయ నమః, ఓం సమయేశ్వరాయ నమః, ఓం సంకీర్తనాయ నమః, ఓం సమయ సంకీర్తాయ నమః, ఓం వారాహి నమః అనుకుంటూ చక్కగా అమ్మవారికి ఈ కుంకుమ పూజ అయితే చేసుకున్నానండి. ఆ తర్వాత కుంకుమ పూజ చేసుకున్న తర్వాత నేను అమ్మవారికి ఇంకా తాంబూలం అవి ప్రసాదం చేసుకున్నాను. అంటే మళ్ళా అమ్మవారికి కొన్ని అక్షంతలతో కూడా పూజ చేసుకున్నానండి. అక్షంతలతో కూడా పూజ చేసుకున్న తర్వాత అప్పుడు అమ్మవారికి ఈరోజు పళ్ళుగా నేను తాంబూలం కానీ ప్రసాదం కానీ పళ్ళు కానీ పెట్టానండి. తర్వాత పానకం ఎంతో ఇష్టము అమ్మవారికి, ప్రీతికరం కాబట్టి పానకం కూడా తయారు చేసి పెట్టుకున్నాను. ఇంక ఇక్కడైతే చూపిస్తున్నానండి నేను పెట్టుకున్న దీపాలన్నీ కూడా చక్కగా చూడండి. అమ్మవారి ముందు ఎప్పుడైనా పూజ చేసేటప్పుడు ముగ్గు వేసుకోవాలండి. అది పెద్ద ముగ్గ చిన్న ముగ్గ అని కాదు, కానీ ముగ్గు అయితే కంపల్సరీగా వేసుకోవాలి. ముగ్గే మన ఇంటికి మొదలు, పూజకి మొదలండి. ఇంక ఈరోజు అయితే అమ్మవారికి కర్పూర హారతి ఇచ్చుకుంటున్నాను. ఎంత బాగున్నారో చూడండి, మల్లెపూల మాలలో అమ్మ ఎంత అందంగా ఉన్నారో. ఈరోజు అమ్మ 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 వైపే నేను ఎక్కువ చూస్తున్నానండి. చాలా బాగా అనిపించింది గులాబీ పూలకి మల్లెపూలకి. ఇంకా హారతి ఇచ్చి అమ్మవారికి నేను కూడా హారతి తీసుకున్నానండి. మనం పెట్టిన ప్రసాదాల మీద అన్నిటి మీద కొంచెం నీళ్లు చిలకరిస్తే అమ్మవారికి నివేదన చేసేసి అప్పుడు అక్షంతలు తీసుకొని అమ్మవారి పాదాల ముందు వేసుకొని నేను ఈ 6 రోజులు పూజ చేసుకునేదానికి ఎంతో అనుగ్రహించావు తల్లి, ఇంకా ఉన్న ముందు 3 రోజులు కూడా నన్ను ఇలాగే పూజ చేసుకునేలా ఆశీర్వదించమని ఆ తల్లిని కోరుకోవాలి. ప్రసాదాలన్నీ మనమే తీసుకోవాలండి. ఓకేనండి, మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్.